నేను మారను నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లాగా అంతే ఉంటాయి నేను అక్కడ నాకు ఏజ్ నేను అంటే ఉంటాయి నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్ ఉంటావు బట్ నేను చాలా అయితే పోతా నా పిచ్చిది నాకు పిచ్చి నాకు అమ్మాయి పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది ఏళ్ళు ఉన్నప్పుడే పది మంది మార్చాను తెలుసా నీకు తెలియదు నాకు తెలిసింది నన్ను నేను తెలియకు నాలుగు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలలు ఐదు మంది ఇదే పోత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు గవర్నమెంట్కి పోతాను నేను కాదు సీరియస్గా నా కూతురు మీద రెడ్డికి వెళ్తాను నేను నా వైజ్ నాక్సి అబ్బాయిలు అటు ఉన్నారు ఈరోజు రాని పిలుస్తున్నారు ఏం చేయమంటావు మీరు చాను నీ మవ్వాని గారు నా మెంటాలిటీ అంతే నేను మారలేను ప్లీజ్ నన్ను మారినందుకు ఎక్స్పీరి నేను మాటలేను నా వల్ల కాదు నిజంగా నేను మాటలేను నా వీక్నెస్ అమ్మాయిలు వీక్నెస్ ఉంది నాకు అమ్మాయిలు వీక్నెస్ ఉంది నేను మాట్లేను అలా కాదు కానీ పర్వాలేదు నీతో ఉన్నాను ఐదు సంవత్సరాలు నేను నీతో ఉన్నాను ఎంత మూడు పోయినా వచ్చినా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా రచేస్తా కావాలంటే పట్టించుకోండి అది సిగ్గు బాగా ఫీలింగ్స్ ఉండవు చెప్పేది ఒకటే మర్యాద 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 లేబర్ రేపు వస్తున్నా అయిపోయింది మర్యాద చాలు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ రోజు కామ గా ఉన్నా నువ్వు ఏదో కదా నీ వల్ల నువ్వు చెయ్యి నేనే చూపిస్తా వస్తున్నా రేపే వస్తున్నా ఏం చేస్తా ఏ చేస్తానా వచ్చి మాట్లాడతా నువ్వు ఏదో చేస్తా చెయ్యి ఎక్కడికి పో నా ఇంటి అనుకుంటా నువ్వు

దాంతో నా గురించి ఎందుకు లేదు అదే నా చెడగొట్టింది నాశనం చేసింది నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను మొత్తం చేసింది నేను కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి నేను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు ఎందుకు నన్ను ఎందుకు నన్ను కొట్టలేదా దాని వల్ల గాయపరచలేదాను అవును ఎందుకు అంటే నువ్వు చేసినావు కాబట్టి నా పర్సనల్ చేశావు కాబట్టి ఇంతవరకు నువ్వు కిరణ్ బాగా చూస్తావు ఈ రోజు ఒక లాల్ చూడబోతున్నావు ఇంకా ఏం చేసుకో ఫోన్ చేసాయి నీకు ఏమంది నీ ఫ్రెండా నీ క్లాస్ నీ బంధు ఆ ఏ రోజే నీకు ఫోన్ చేసిందా

నువ్వు ఏం చేసినా ఏమి ఇష్టం లేనప్పుడు ఇష్టం ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకు అంత ఖర్చులు పెట్టించావు నా దగ్గర నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు నీకు ప్రతిఒక్కడే అంటే ఎందుకు ఆపరా నీ కారుకే నేను ఇచ్చానన్నరా మొత్తం ఎందుకు ర తీసుకున్నావ్ సిగ్గులేదా సిగ్గులేదా నా దక్కిరా సిగ్గులేదా నా మా అమ్మకి వదనికి నువ్వు చేసుకో చేసుకో నా తప్పుంది అంటే రే ఎన్నెల్లబెట్టి సంపేరన్న నా తప్పుంది అంటే నీకు అడిగే రైస్ ఉన్నాయి నన్ను నిలబెట్టి చంపే నన్ను నువ్వు ఎందుకు చేస్తున్నావు పని నాకు చెప్పాల్సిన అవసరం అవసరం నీకు ఉంది కిరణ్ హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఉంది రే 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 నువ్వు అనుకున్నంత తేలిగ్గా కాదు ఇది

నా హెల్త్ గురించి నీకెందుకురా నీకెందుకురా నా హెల్త్ గురించి నేను కదా నేను కాసుకోండా పోతానని కాసుకోండావు కదా చూడు కాసుకోండా చిరంజీవి నీది కాదురా వెయిట్ చేస్తున్నా నికోసం దాని కథ నీ కథ ఇద్దరు కథ చెప్పించడానికి వెయిట్ చేస్తున్నారండి సరే రా రా దానికి ఒక్కసార ఫోన్ నిన్నంత లేదు మాట్లాడాలి నువ్వు ఇక్కడ మాట్లాడతావా ఇక్కడ మాట్లాడతా పోలీస్ స్టేషనల మాట్లాడతావా ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషనల మాట్లాడతావా పోలీస్ స్టేషన మాట్లాడ ఏ స్టేషన తిర్చాలురా

నువ్వు అవును నువ్వు అడుక్కుంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లం ఉంది కార్ కొనాలి డౌన్ అవుతా ఉంది

దేవుడు ఉన్నాడు పనిష్మెంట్ ఇస్తాడు దేవుడు రాబోయే కాలంలో ఎవరికి రాబోయే కాలము కాబోయే కాలము ఈ వర్షాకాలము ఎండాకాలము సినిమా కాలాలు చాలా ఇస్తాడు నలభై సంవత్సరాల్లో చేసిన పాపాలకి దేవుడు నేనేం పాపాలు చేయలేదు కిరణ్ నేను న్యాయమే చేస్తాను నేను న్యాయమే చేశాను నేను ఎవరికి అన్యాయం చేయలేదు కిరణ్ నేను ఎవరికి ఎవరిని మోసం చెయ్యలేదు నువ్వు చేసింది మోసం నన్న కిరణ్ నువ్వు మాట్లాడద్దు నీకు మాట్లాడే రైట్సే లేవు అసలు అవుతావు తొందరలో ఆ దేవుడే చెప్తున్నాను నేను